మొక్కైనా చెట్టైనా దానికి ఒక కాడ ఉంటుంది. ఆ కాడను అంటగడితే చాలు మళ్ళీ మొక్క అవుతుంది అని చెప్పి బోల్డన్ని వీడియోలు చూశానమాట. సో అందులో భాగంగానే ఈరోజు నేను నందివర్ధనాల కొమ్మని ప్లాన్ చేయబోతున్నాను అనమాట, అంటుకట్టబోతున్నాను అనమాట. సో ఈ కొమ్మ కూడా నాకు మా ఇంట్లో వర్క్ చేసే ఆంటీ తెచ్చిచ్చారు. వాళ్ళ ఇంట్లో చెట్టు ఉందంట. సో అడగంగానే పక్క రోజు మార్నింగ్ తెచ్చిచ్చేసారు. సో దాన్ని నేను ఇలాగా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కుండీలోనే మంచిగా ఉంది ఆ మట్టి కూడా. సో దాంట్లోనే మంచిగా అంటుకడదామని చెప్పి డిసైడ్ అయిపోయాను. దాంట్లో గుచ్చేసాను. తర్వాత వెర్మి కంపోస్ట్ చేసేసాను. మీరు గమనిస్తే పక్కన ఒక కొన ఊపిరితో ఉన్న మల్లె మొక్క కూడా ఉంది. ఎన్ని రోజులు ఉంటుందో ఉండనివ్వు, తర్వాత ఇది బతికితే దీనికి ఆ కుండీని అలాట్ చేద్దామని ఫిక్స్ అయిపోయాను అనమాట. Let's see ఇది ఎంతవరకు వర్క్ అవుతుంది అండ్ ఇది బతుకుతుందా చస్తుందా కూడా తెలీదు. వర్క్ అయితే మాత్రం మీకు మళ్ళీ అప్డేట్ చేస్తాను. దాని తర్వాత మీరు కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, గార్డెనింగ్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి and subscribe to Tiny Blooming. Bye.